ఫస్ట్ ఏం జరిగింది మీరు వినరు కదా, జనాలు వచ్చేస్తున్నారు, అందరూ చెప్తున్నారు, లేదు నాకు ఈ షాట్ కావాలంటారు. మనం ఏం మాట్లాడలేదు, ఇది జరుగుద్దా షూటింగ్ అని మా ఇద్దరికి డౌటే. దాంతోపాటు rain, second day full rain, బురద. లొకేషన్ అయిపోయింది, మీరు పైన నుంచోబెట్టి మళ్ళీ అందరికి హాయ్ చెప్పించారు, అన్నీ అయిపోయింది.
ఏం షాట్ అది!
అబ్బా,
టీజర్లో
It's super,
అది definitely
టీజర్లో రిలీజ్.
yeah, super.
definitely definitely worthy shot.
That for that it was worth it, yeah.
అక్కడి నుంచి గుర్రాలు ఉన్నాయి మన దగ్గర, గుర్రాలతో కిందకు వచ్చాం మనం. సీరియస్లీ కరెక్ట్,
కార్ల దగ్గరికి.
కార్ల దగ్గరికి,
కార్ల దగ్గరికి గుర్రాలతో వచ్చి అక్కడి నుంచి కిందకి కూడా we had two horses, full జనంతో హార్సెస్తో. ఆ ఐడియా కూడా మీదే అనుకుంటా. అక్కడి నుంచి కిందకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తే మన సార్ వెళ్ళి ఒకటి కారు ఆపి, రాజమౌళి ప్రభాస్ నేను నీ కారు ఎక్కుతాం ఓకే అంటే అతను సైలెన్స్.
రోడ్డు మీద.
వెళ్ళి బా ఒక కారు దొరికింది వెళ్ళిపోదాం. ఏం కారు బా, ఏమో ఎవరిదో కారు ఆపేసాను, ఎవరిదో కారు ఆపేయడు అని వెళ్ళి మన ముగ్గురు వెళ్ళి తర్వాత రాము వచ్చి మన కారు ఎక్కాం. తర్వాత
నా కారు ఎక్కిన తర్వాత నాకు గుర్తున్న విజువల్ ఏంటంటే, అదే మన ముగ్గురు ఉన్నాం, రాము కారు ఎదురుగుండా ఒక పోలీస్ ఇన్స్పెక్టర్, ఒక కార్తికేయ, ఇద్దరు లాఠీలు పట్టుకొని వాళ్ళిద్దరు జనాలు క్లియర్ చేస్తారు.
యా, అది గుర్తు.
కొడతా క్లియర్ చేస్తా ఉంటే కారు మంది ఒక్కొక్కటి వెళ్తా ఉంటే, ఒకటి అటు వెళ్తా ఉంటే ప్రభాస్
యా, ఒక్కొక్కటి అలా వెళ్తాం
విత్ హార్స్
లోపల కూర్చొని, అరే కొట్టదురా కొట్టదురా, వాళ్ళు కొట్టదురా, ఫ్యాన్స్ రా పాపం కొట్టదురా, నీ చేయబట్టుకొని కొట్టదురా,
లోపల.
ఈడు చేయబట్టుకున్నాడా?
ఏం పర్లేదు ఏమవుతుందా.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఏం పర్లేదు.